Kreesthu vijayam అనే మన channel వీక్షిస్తున్నటువంటి వ్యూవర్స్ అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. అత్యవసరంగా మీరు ప్రార్థన చేయవలసినటువంటి ఒక అంశాన్ని మీ దగ్గరికి తెస్తున్నానండి. ఛత్తీస్గఢ్లో వేలాదిగా లక్షలాదిగా క్రైస్తవ సమాజం రోడ్లెక్కి యేసు ప్రభువుని స్తుతిస్తూ హల్లెలూయా హల్లెలూయా అంటూ ప్రభువుని ఆరాధిస్తూ స్తుతిస్తూ ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి సీఎం నివాసాన్ని లేక క్యాంప్ ఆఫీసుని క్రైస్తవ వీరులంతా చుట్టుముట్టినటువంటి సంఘటన మీ ముందుకు తెచ్చానండి. మీరు ఆ వీడియోని బాగా వైరల్ చేశారు. ఇంచుమించుగా ఒక్క రోజులోనే దాదాపుగా 40-50 వేల మంది ఆ వీడియోని వీక్షించారు. దేవునికి మహిమ ఘనత కలుగుగాక. అయితే ఇప్పుడు నేను ఒక విషయాన్ని మీ దగ్గరికి తెస్తున్నానండి. ఇప్పుడే అందినటువంటి వార్తా కథనం ఇది. ఈ రోజున ఇప్పుడు నేను వీడియో మాట్లాడుతున్న సమయం సుమారుగా 4 గంటలు కావస్తుందండి. అయితే ఈరోజు ఆదివారం కదా. క్రైస్తవ సమాజంలో ముఖ్యంగా ఈ నెలలో, ఈ యొక్క మార్చి నెలలో ఇది మొట్టమొదటి ఆదివారం. ఈరోజు 3వ తేదీ అండి. సాధారణంగా మొదటి ఆదివారం కాబట్టి అన్ని క్రైస్తవ సంఘాల్లో మొదటి నెలలో దాదాపుగా అందరూ కూడా ప్రభు సంస్కారపు విందు కార్యక్రమాన్ని చేస్తారు. ఈరోజు చాలా ప్రాముఖ్యమైనటువంటి దినము, చాలా విశిష్టమైనటువంటి నెలలో మొదటి ఆదివారం. అక్కడ ఛత్తీస్గఢ్లో ఒక చర్చిలో క్రైస్తవులు సమూహంగా ఏర్పడి ప్రభువును ఆరాధించుకొని చక్కగా ఈ రోజున ప్రభు బల్ల తీసుకునేటానికి సిద్ధపడుతున్నటువంటి టైంలో దుండగులైనటువంటి వారు, బజరంగ్ దళకి చెందినటువంటి వారు అనండి, విహెచ్పి గూండాలనండి, బీజేపీకి సంబంధించినటువంటి కొందరు మతోన్మాదులు అనండి, వీళ్ళు కొంతమందిగా చర్చి మీదకి వెళ్ళి చర్చిని అడ్డుకొని చర్చిలో ఉన్న వారిని మరలా వారిని కొట్టడం తిట్టడం చేశారండి.
ఈరోజు ఇంతకుముందు కొన్ని గంటల సమయం ముందు జరిగిన సంఘటన మీ దగ్గరికి తెస్తున్నాను. Church మీదకి వాంటెడ్గా వెళ్ళి చర్చిని ఆపేసి Church లోపలికి వెళ్ళి గొడవ పెట్టుకొని విశ్వాసుల్ని వారి విచక్షణ రహితంగా బూతులాడుతూ వారి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఆరాధన జరగకుండా కొట్లాటకు దిగిన సంఘటన జరిగిందండి. మరి క్రైస్తవులు మాత్రం ఎంతవరకు సహిస్తారండి? వారు కూడా తిరగబడ్డారు. వెంటనే కొన్ని పోలీసు వ్యాన్లు, పోలీసులకు తెలిసిందండి. పోలీసు వ్యాన్లు మరి ఒక 4-5 వ్యానుల్లో పోలీసులు పదుల సంఖ్యలో వందల సంఖ్యలో పోలీసులు అక్కడికి వచ్చేసి వాళ్ళు ఏం చేశారండి? కేవలము చర్చిలో ఉన్నటువంటి వారినే అరెస్ట్ చేసి కొంతమందిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు. అసలు ఇది ఏమి న్యాయమో నాకు అర్థం కావట్లేదండి. మీకు విషయం అర్థమైందా? Church జరుగుతుంది, చర్చిని అడ్డుకోవటానికి ఈ బజరంగదళ బ్యాచి, మతోన్మాదుల బ్యాచి వారి మీద మూకుమ్మడి దాడి చేశారు. ఈ దాడిలో చర్చి వారిలో ఉన్నటువంటి వారు కూడా తిరగబడ్డారు. సో పోలీసులు వచ్చారు. ఏం చేయాలండి? తప్పెవరిదండి? Church దగ్గరకు వచ్చి వాంటెడ్గా వాళ్ళు ఆరాధన చేసుకుంటుంటే, యేసు ప్రభువుని స్తుతిస్తూ ఉంటే, ఆరాధిస్తూ ఉంటే, వాళ్ళ దేవునికి ఏదో వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ ఉంటే వాంటెడ్గా వచ్చి దాడి చేసిన వారిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళాలి. కానీ వీళ్ళు ఏం చేశారండి? ఎంత పక్షపాతమో చూసారా? మీకు చెప్తున్నాను కదండి, ఛత్తీస్గఢ్లో బీజేపీ ముఖ్యమంత్రి పరిపాలన చేస్తున్నాడు. ఛత్తీస్గఢ్లో ఏమండి, యాంటీ కన్వర్షన్ బిల్లు తేవటానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. ఏదో ఒక రీతిగా క్రైస్తవులు రెచ్చగొడుతున్నారు, ఏదో ఒక రీతిగా క్రైస్తవుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది చాలా దారుణమైన దుశ్చర్య. వీటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుండి మేము ఖచ్చితంగా అక్కడున్న సీఎంని నిలదీసి అడుగుతున్నాం, ఏంటి ఈ పని, ఏంటి ఈ దారుణాలు ఏంటి, ఏమండి దేశం ఎటుపోతుంది, మన దేశం ఏం కావాలి, భారతదేశంలో ఉన్నటువంటి వారు అన్నదమ్ములాగా కలిసిమెలిసి జీవిస్తున్నాం. అలాంటి వారి మధ్య కొందరు బీజేపీ రౌడీలు, మతోన్మాదపు శక్తులు, బీజేపీ వాళ్ళు కానివ్వండి, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానివ్వండి, బజరంగ్ దళ్ వాళ్ళు కానివ్వండి, వీళ్ళంతా కలిసి కుట్రపూరితంగా వీరు దాడులు చేస్తున్నారు. దీనికి వంతగా పోలీసులు కూడా వారి కొమ్మే కాస్తున్నారు, కానీ న్యాయం పక్షాన పోలీసులు కూడా నిలబట్టలేదు. ఏమండి, ఈరోజు ఇప్పుడు జరిగిన వార్తా కథనం అండి ఇది. ఇప్పుడు వాళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గరే నాతో మాట్లాడిన పాస్టర్ గారు, వాళ్ళ సమూహము, వాళ్ళ చర్చి మెంబర్స్ వాళ్ళంతా కూడా అక్కడే ఉన్నారండి. పోలీసు స్టేషన్ని చుట్టముట్టడించారు మన వాళ్ళంతా కూడా. ఆ వీడియో కూడా మీకు క్లిప్ నేను ప్లే చేస్తానండి. అయితే దీన్ని వెంటనే మీరు ఖండించండి, వెంటనే మీరు ప్రార్థన చేయండి. ఇలాంటి దాడులు చేసేటువంటి వారి మీద ఖచ్చితంగా న్యాయబద్ధంగా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మరి మేము కోరుకుంటా ఉన్నామండి. ఈ విషయాలు మరి అక్కడ ఉన్నటువంటి పాస్టర్ గారు నాకు తెలియజేశారండి. అక్కడ నేను చెప్పాను కదా, మనతో తెలిసినటువంటి వారు కొంతమంది అక్కడ సేవ చేస్తున్నటువంటి సేవకులు నాతో టచ్లో ఉన్నారు. అక్కడ జరిగిన ఇన్సిడెంట్ అంతా కూడా నాకు తెలియజేశారు. ప్రజెంట్ అయితే వారు మరి పోలీస్ స్టేషన్ దగ్గరే ఉండి మాకు న్యాయం చేయమని మరి అక్కడ పోలీస్ స్టేషన్ని మన వాళ్ళంతా కూడా ముట్టడించారండి.
वही नहीं वाले
చాలామంది అక్కడికి గుమికూడారు. ఏమండి ఇది ఎంత అన్యాయం అండి, చాలా అన్యాయం కదా, చాలా దారుణం కదా. చర్చి జరుగుతుంటే వాంటెడ్గా వాళ్ళు వచ్చి మూకుమ్మడిగా దాడి చేస్తూ ఉంటే పోలీసులు వచ్చి వాళ్ళని అరికట్టి కనబడ్డ వాళ్ళు కనబడ్డట్టుగా అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెట్టాలి. కానీ పోలీసులు ఏం చేశారంటే దుర్మార్గంగా పక్షపాతంగా క్రైస్తవులు చర్చిలో ఉన్నటువంటి వారిని వీళ్ళనే పట్టుకొని తీసుకొని వెళ్ళి అరెస్ట్ చేసినటువంటి విషయాన్ని నాకు చెప్పినప్పుడు నాకు చాలా బాధేసిందండి. ఒకవేళ ఏమండి అంత అన్యాయంగా ఎందుకు తీసుకెళ్ళి పెట్టేస్తారండి, వీళ్ళు కూడా ఇది చేసి ఉంటారండి. అవునండి, వాళ్ళు కొట్టడానికి వచ్చారు, తిట్టడానికి వచ్చారు, దాడి చేస్తున్నారు. మరి ఎంతవరకు చేతులు కట్టు కూర్చుంటారండి? ఎవరైనా ఎంతవరకు సహిస్తారండి? రోజు ఇదే పనే, తెల్లారు లెగిస్తే దాడులు చేయటం, తెల్లారు లెగిస్తే జై శ్రీరామ్ అని కేకలేయటం, చర్చిల మీద జెండాలు ఎగరేయటం,
No, God, please, no! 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 No!
చర్చిలోకి దొరబడి కూల్చేయటం, ఏంటండి దారుణం? ఎంతవరకు సహిస్తారండి? అందుకని మన వాళ్ళు కూడా తిరుగుబాటు చేశారు. వాళ్ళు క్రైస్తవుల మీద కక్ష కట్టి అధికారులు కానివ్వండి, పోలీసులు కానివ్వండి, చట్టాలు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, వారిదే గనక క్రైస్తవులకు ఛత్తీస్గఢ్లో రక్షణ లేకుండా పోయింది. దీని విషయంలో మానవ హక్కుల సంఘాలన్నీ కూడా కల్పించుకోవాలి, దేశవ్యాప్తంగా నిరసనలు చేయాలి. ఏమండి, తిరిగి మరో రకంగా మణిపూర్ లాగా ఛత్తీస్గఢ్లో కూడా పరిస్థితులు చేయిదాటేలాగా కనబడుతున్నాయి. నిజానికి మణిపూర్లో ఇంకా మంటలు చల్లారలేదు. చూసారా, ఇవి మెల్లమెల్లగా అస్సాంలో కూడా వ్యాపించాయి. వీళ్ళు ఒక్కొక్క స్టేట్ని ఒక్కొక్క స్టేట్ని ఆక్రమించుకుంటూ మత కలహాలు సృష్టిస్తూ ఓట్లు పొందటానికి, లబ్ధి పొందటానికి, హిందువుల ద్వారా ఓట్లు లబ్ధి పొందడానికి రాజకీయపరమైనటువంటి కుట్రలు కూడా జరుగుతున్నాయి అని మేము భావిస్తున్నాం. ఈ విషయంలో మీ అభిప్రాయాలు తెలియచేయండి. comment రూపంలో ఖచ్చితంగా మీరు comment రాయండి. అయితే అక్కడ జరుగుతున్నటువంటి విషయంలో న్యాయం జరగాలని ప్రార్థనలు వెంటనే ప్రార్థన చేయండి. అలాగే మీ సంఘీభావాన్ని తెలియచేయండి. ఈ వీడియోని అనేకులకు share చేయండి. ఓకే అండి, thank you, God bless you. మీ అందరికీ వందనాలు.
గారు.
అయ్యగారు అది ఇంకా ఇడిచిపెట్టలేదు అయ్యగారు. వాళ్ళు మన వాళ్ళని ఇంకా అలాగే ఉంచారు. వాళ్ళనేమో వదిలేశారు, మన వాళ్ళని పట్టుకున్నారు.
ఓకే ఓకే. సుమారుగా వాళ్ళు ఎంతమంది వచ్చి ఉంటారు కదా?
వాళ్ళు ఒక 50 మంది వచ్చారు, పోలీసులు ఏమో 200 మంది పైనే వచ్చారు.
ఓకే ఓకే. మన వాళ్ళు మన చర్చిలో సుమారు ఎంతమంది ఉంటారు?
ఒక 400 మంది ఉంటారు.
ఓకే ఓకే, అదేలేండి, అదేలే. ఓకే,
కానీ ఈసారి దృష్టి జరిగింది ఏంటంటే మన వాళ్ళు ఏమడ పట్టుకుంటారు.
అది మంచిది, అలా చేయాలండి, తప్పదు. ఇప్పుడు ఇది చేసేది ఏముందండి, ఎంతవరకు ఓర్చుకుంటాం? ఇప్పుడు పిల్లిని గదిలో పడేసి కొడుతుంటే పిల్లి మాత్రం ఏం చేస్తుంది?
అదే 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 కూల్ అవుతుంది కదా.
మరి అంతే, సేమ్ అంతే.
అదే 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 అదే.
ఈ విషయంలో ఇప్పుడు నేను ఒక వీడియో మాట్లాడానండి, ఇప్పుడు పోస్ట్ చేస్తాను.